చైర్మన్ ఎన్నికకు సంబంధించి వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి ఏదైతుందో వాళ్ళ సంపూర్ణ ఆధిక్యత కలిగి ఉంది. సరే, వాళ్ళు ఆశించిన ఫలితం ఎమ్మెల్యే గారు ఆశించిన మేర పొందలేకపోవటానికి అది ఆయన వైఫల్యం, అది ఆయన వైఫల్యం. పార్టీలో సమన్వయం లోపించి ఆయన ఒంటెద్దు పోకడా నియంతృత్వ ధోరణితోని, ఆయన ఒంటెద్దు పోకడా నియంతృత్వ ధోరణితో ఏదైతుందో వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదైతుందో జీవన్ రెడ్డి గారు, నాకు ఇది అర్థంగా అంటే ఆయన పార్టీని కూడా నేనే రక్షకుడు ఉండాలని కోరుకుంటుండా టీఆర్ఎస్ పార్టీకి. అంటే టీఆర్ఎస్ పార్టీకి నేను రక్షకుడు ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పి అంటున్నాను. జీవన్ రెడ్డి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఏం విప్ జారీ చేయలేదు? అంటే నా పార్టీలో నేను విప్ జారీ చేయాలో చేయకూడదు అని కూడా నువ్వు నియంత్రిస్తావా? నీ పార్టీలో సమన్వయం లోపించి అభిప్రాయాన్ని కూడగట్టుకోలేక భిన్నాభిప్రాయాలు తలెత్తినప్పుడు ఏదైతుందో సమన్వయం చేసుకోవాలి. నువ్వు అది చేసుకోలేక ఏదైతున్నదో జీవన్ రెడ్డి గారు వాళ్ళకి విప్ ఎందుకు జారీ చేయలేదు? నా పార్టీలో విప్ జారీ చేయాలా చేయకూడదా? నేను ఎవరిని సమర్థించాలి? మాకు నాయకుడు అండి ఫ్లోర్లా కల్లపల్లి దుర్గే గారు ఏదైతున్నారో మాకు Jagtial Congress party floor leader. ఆయన సమయానుగుణంగా ఏదైతుందో ఏ నిర్ణయం తీసుకోవాలనేది ఆయనకు బాధ్యత అప్పగించిన సమయానుగుణంగా ఏదైతుందో దుర్గయ్య గారు ఏదైతుందో అక్కడ నిర్ణయం తీసుకున్నారు. ఆయనకు ఆ బాధ్యత ఉన్నప్పటికీ నిర్ణయం తీసుకున్నాడు. అంటే ఇప్పుడు ఆయన ఏమనుకుంటుండో, నేను ఆయన పార్టీని సమర్థించలేదని చెప్పని అది నన్ను తప్పు పడుతుండా? అంటే నిజంగా నేను ఆయన సమర్థిస్తా అని చెప్పని నా భావించిండా? నేనైతే న్యాచురల్గా కూడా ఏదైతుందో ఆయన వైఫల్యం చెందాలని కోరుకుంటాను, నేను ఆయన వైఫల్యం చెందాలని కోరుకుంటా. బట్ న్యాచురల్ అయితే రాజకీయంగా నేను ఆయన సఫలీకృతం కావాలని ఎందుకు కోరుకుంటేనే ఉంటే ఆయన ప్రతిపాదించిన అభ్యర్థి గెలుస్తాడు. నేను ఎన్నికలకు దూరం ఉంటే నేను ఆయనకు సహకరించినట్టే కదా. మరి నేను ఆయనకు సహకరించిన ఒక భావన ప్రజల్లోకి వెళ్తే what indication it gives? నువ్వు కోరుకుంటే నేను కోరుకుంటానే నీతో నీ మునిగే పడవ. ఇప్పుడు నువ్వు బీజేపీతో పొత్తు పెట్టుకుంటా అంటేనే నువ్వెందుకు నాకు మునిగే పడవ అని చెప్పి బీజేపీ దూరం పెడతా ప్రయత్నం చేస్తున్నా. ఆ మునిగే పడవ నేను ఎందుకు చేయూతనియ్యాలనే? ఆ మునిగే పడవకి ఏదైతుందో నేను ఎందుకు చేయూతనియ్యాలంటూ నేను. ఇప్పుడు ఆయన మునిగే పడవ నేను ఎందుకు చేయూతనియ్యాలని చెప్పి అంటున్నాను. సారంగపూర్లో ఏదైతుందో కోనాపూర్ శ్రీనివాస్ అని చెప్పని ఆయన భార్య జమున, అమ్మాయి పేరు కోల జమున, తిరుగుబాటు అభ్యర్థిని సమర్థించి నరసింహ గారి దగ్గర ఉన్నాడు, నరసింహ దగ్గర ఉన్నాడు అని చెప్పి అంటున్నాను. ఆయన నేను చెప్పాను, నేను సిద్ధాంత పరంగా ఏదైతుందో నేను టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించడం నా బేసిక్ ప్రిన్సిపల్, బేసిక్ ప్రిన్సిపల్. ఇటు భారతీయ జనతా పార్టీ ఏ మతతత్వ పార్టీగా ముద్రపడి ఉన్నదో, ఇక్కడ అధికార పార్టీగా ఏదైతుందో ప్రాంతీయ తత్వంతో ఏదైతే ఇవాళ రాజకీయాలు శాసించాలని ప్రయత్నం చేస్తున్నదో, మేము కాంగ్రెస్ పార్టీ ఏదో జాతీయవాదంతో ఏదైతుందో దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమం కూడా పాటుపడే పార్టీ ఏదైతుందో మేము ఇన్ ప్రిన్సిపల్ మేము we are opposing BJP as well BRS also. ఇది ఇవాళ కాదు, మేము ఆనాటికలు కొనసాగుతుందని చెప్పి అంటున్నాను. కొట్లాడినట్టు మా మీద ఆధారపడి నువ్వు అభ్యర్థిని ప్రతిపాదించుకున్నట్టు జీవన్ రెడ్డి ఏదైతుందో విప్ ఎందుకు జారీ చేయలేదు? బేసిక్గా ఇవాళ ఏదైతుందో ఈ ఎన్నిక ఎప్పుడు జరిగేది ఉండేనే? ఇప్పుడు Jagtial రూరల్ మండలం ఎన్నిక ఏదైతుందో 3 సంవత్సరాల క్రితం ఖాళీ ఏర్పడ్డదే. It was April 2021 24, 2 మాసాలు అయితే 3 సంవత్సరాలు అయితే చెప్పండి. ఈ మన Jagtial మున్సిపల్ ఖాళీ ఏర్పడి కూడా సంవత్సరం దాటిపోయిందని చెప్పండి. ఇప్పుడు Jagtial మున్సిపల్ సంబంధించి అప్పుడు కవిత గారు ఏదో సందర్భంగా Jagtial కు వస్తుంటే ఇదే మున్సిపల్ చైర్మన్ ఆశావాహులు అందరూ ఏదైతుందో అప్పుడు కవిత గారు మెప్పు పొందాలని చెప్పని ఆమెకు ఆర్భాటంగా స్వాగతం చెప్పే ప్రయత్నం చేయటము, అందులో బండారి నరేందర్ గారు కూడా ఏదైతుందో ఆయన కొంత ముందుగా ఉండటం, కవిత గారికి ఏదైతుందో స్వాగత ఏర్పాట్లలో ఏదైతుందో కార్యకర్తల సమీకరణ కానీ వెంటనే ముందు ఉండడం లోపల ఏదైతుందో సరే పాపం ఆయన అనుకోకుంటే ఏదైతుందో ఆయన హఠాన్ మరణం హార్ట్ స్ట్రోక్ తోని చనిపోయింది. ఎవ్రీబడి నోస్, ఇది మనందరి కళ్ళ ముందు ఉన్నటువంటి ఒక చరిత్ర అని చెప్పి అంటున్నాను. కవిత గారు వస్తున్న సందర్భంగా ఆమె స్వాగతం చిత్తము పొందడానికి కొరకు కవిత గారు మెప్పు పొందాలనే ప్రయత్నంలో భాగంగా ఉత్సాహంగా కొంత కార్యకర్తల సమీకరణ లోపల అనుకోకుంటే ఏదైతుందో గుండెపోటు వచ్చింది, చనిపోయిండు, ఆయన భార్యకి ఇస్తారు కావచ్చు అని అనుకుంటారు ఎవరైనా. ఏమనుకుంటారే మరి నువ్వు ఆ ఏకాభిప్రాయాన్ని కూర్చోండబెట్టి అరే పాపం బండా నరేందర్ ఆకస్మిక మరణానికి గురైండు, మన సోదరుడు, మన తోటి మిత్రుడు, ఆయన భార్య ఉన్నది, ఇప్పుడు ఆయన పోయినా కానీ ఆయన భార్యకి ఏదో మనం అవకాశం కల్పించవచ్చు అని చెప్పని అందరిని ఒప్పించి ఆమెను అభ్యర్థిగా చేయటము అందరూ హర్షిస్తుని చెప్పంటున్నా. ఆ అమ్మాయి రజనిని అభ్యర్థిత్వం బలపరిస్తే అందరు హర్షిస్తుని చెప్పంటున్నా. ఎప్పుడైతే రజని ఈ అమ్మాయి ఏదైతుందో ఈ జ్యోతిని సమర్థించడానికి చేసిందో ఇక దుర్గయ్య గారు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు బండ రజని ఏదైతుందో పాపం ఆమె అవుతుందని చెప్పి అందరం ఆశించిండ్రు, ఆమె అయితే అందరు హర్షిస్తురని చెప్పి అంటున్నారు బండా రజని అవుతే. మరి ఎవరు చేసేది ఏముంది దాంట్లో? అంటే ఆమె చదువు రాదనా, నువ్వు ఎందుకు వద్దనుకున్నావు చెప్పేది పాపం. మరి ఆమెకి ఏంటి అనర్హత, ఆమె ఎందుకు పక్కన పెట్టిండు? ఎవరైనా కానీ ఏదైతుందో ఈ సమాజానికి వస్తుంది, తండ్రి పోతే కొడుకనో, తన భర్త పోతే భార్య అనో, ఎమ్మెల్యే ఎంపీలకు కట్టబెడుతున్నారు. ఈ చైర్మన్ పెద్ద ముచ్చట అంటే భర్త చనిపోతే భార్యలకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తుండ్రు, ఎంపీ టికెట్లు ఇస్తున్నారు, భార్య కొంత ముందు లేకుంటే కొడుకులకు ఇస్తున్నారు. ఇదంతా వారసత్వ రాజకీయం మనం గమనిస్తున్నాం లేదా? నువ్వు ఏదైతుందో ఏకాభిప్రాయం పొందలేక, సమన్వయం చేసుకోలేక, నీ ఒంటెద్దు పోగొడ్లతోనే నీ ఎంత ధోరణితో ఏదైతుందో ఇవాళ నువ్వు పార్టీ నీ దానిలో గ్రూపులకు తెరదీసి దానికి ఏదైతుందో జీవన్ రెడ్డి విప్ ఎందుకు జారీ చేయలేదు, నేను ఎందుకు జారీ చేయలేదు, జారీ చేయలేదు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు, నువ్వు విప్ జారీ చేయలేదు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అంటున్నా. మాకు నాయకుడు ఉన్నాడు కల్లపల్లి దుర్గయ్య, ఆయనకి ఏదైతుందో మా పార్టీ వైపుకి ఏదైతుందో మేము ఆయనకు తగు సూచన చేసినాం. మేము సమయానుగుణంగా ఏదైతుందో నిర్ణయం తీసుకోవడానికి కొరకు ఆయన లోపల ఉంటాడు కాబట్టి నిర్ణయం తీసుకోవడానికి ఆయన సూచన చేసినాం. ఆయన సీనియారిటీ, ఆయన అనుభవం, ఇవాళ ఆయన ఏ విధంగా టీఆర్ఎస్ని ఇరుకులో పెట్టగలుగుతాడు, కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా మనం ప్రజల్లో ముందు తీసుకోగలుగుతాం అని ఆలోచించి నేను తీసుకున్నాడు. నాకు ఆశ్చర్యం అంటే చెప్పంటున్నా మాట్లాడుతుంటే. లేకుంటే ఎన్టీ రామారావును దించడం అయిపోయింది. నీ అక్కడ నేను ఎన్టీ రామారావు దించుడు కాదా, మీ నాయకుడు కేసీఆర్ ఎవరిని ఎక్కించిండు ఎన్టీ రామారావును? అంటే నీకు నీది నాకు నీదానే. ఇప్పుడు మీ నాయకుడు కేసీఆర్ ఏం చేసిండే, నేను మంత్రి పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన వన్ మస్ట్ ఇప్పటికి చెప్తున్నాను. నేను ఎన్టీ రామారావు గారితో విభేదించిన నాడు ఏదైతుందో I have resign for my ministry, నా మంత్రి పదవికి రాజీనామా చేసి నేను బయటకు వచ్చిన ఆయన దగ్గరికి వెళ్ళి, ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి. కేసీఆర్ ఏదైతున్నదో మంత్రి పదవి కొరకు ఆయనతో బయటకు వచ్చింది. The difference చూడండి, నేను మంత్రి పదవి రాజీనామా చేసి బయటకు వచ్చిన, కేసీఆర్ ఏదైతుందో మంత్రి పదవి కొరకు బయటకు వచ్చిండు అంటూ నేను. ఆయన చెప్పే కథ చూడంటున్నా. అది ఇప్పుడు అంశం చర్చ, అది అంశం చర్చించినా కానీ చెప్పంటున్నా నేను, చర్చించకూడదు అంటం లేదు, చర్చించినా కానీ చెప్పంటున్నాను నేను, చర్చించినా కానీ చెప్పంటున్నాను నేను. సామాజిక వర్గంతో ఏదైతుందో సాన్నిహిత్యం కలిగి ఉంటాం చూడండి, భావన కలిగి ఉంటాం కదా. నీ సామాజిక వర్గం నీకు అత్యంత సన్నిహితుడు దయాకర్రావు గారు. ఇప్పుడు Jagityal వస్తే నీ ఇంట్లో అల్పాహారం చేస్తాడు, కేటీఆర్ గారు ఇప్పుడు వస్తే నీకు ఏదైతుందో నీ దగ్గర అల్పాహారం విందో చేస్తాడు, నీకు అన్ని విధాలు ప్రోత్సాహం ఇస్తాడు. కానీ ఏదైతుందో ఈ అధ్యక్ష స్థానం భర్తీకి సంబంధించిన చిన్న చట్టంలో మార్పు, rule amendment, not even act, rule amendment. బలహీన వర్గాల పట్ల నీకు ఎంత నీకు ఆసక్తి ఉంది, వాళ్ళ హక్కులను కాపాడటం అనేది కనబడుతుంది కదనే. నువ్వు న్యాయ సలహా తీసుకోవాలి. సరే, ఆయన డాక్టర్, లీగల్ పర్సెప్షన్ లేకపోవచ్చు, మే not be, నేను దాన్ని మానకూడదు. నాకు కంటి వైద్యం చేయడం నాకు శాతం అవుతుందా? కంటి వైద్యం చేతగా సేబి అంటూ నేను. ఆయన న్యాయశాస్త్రం పట్ల అవగాహన లేకపోవచ్చు, ఆయనకు న్యాయ సలహాదారులు ఉన్నారు, ఆయన న్యాయ సలహాదారులు ఉన్నారు కదా. మరి ఇది ఇట్లనే బాబు మనకి ఆటంకం ఏర్పడుతుంది చట్టంలో ఏదైతుంది ఈ విధంగా ఈ లోపం ఆంక్ష ఉండడంతో మనం భర్తీ చేయలేకపోతున్నాం. ఇవాళ బలహీన వర్గాలు ఏదైతే వివక్ష గురవుతుండ్రు, వాళ్ళ కేటాయింపు చేయబడ్డ స్థానం భర్తీ చేయలేకపోతున్నాం. మళ్ళీ నెక్స్ట్ టైం మన బీసీలు రిజర్వ్ కావాలని కూడా ఎక్కడ లేదు అది. మన నెక్స్ట్ టైం మున్సిపాలిటీ మహిళలు రిజర్వ్ కావాలని కూడా ఎక్కడ లేదు. మరి కాబట్టి అది ఏ విధంగా మార్పు చేస్తే మనం వాళ్ళకు మనం వాళ్ళ హక్కులు కాపాడగలుగుతామని చెప్పి న్యాయ సలహా పొందాలి కదండి. నువ్వు 3 ఏళ్ళు అయితే పట్టి పట్టకుండా ఉండి ఇవాళ నేనేదైతుందో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం అదృష్టం చెప్పంటున్నా. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావడం అదృష్టం చెప్పండి. నేను ఎమ్మెల్యే గెలిచినా కానీ అంత రైతులు కాకపోతున్నాను. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో ఇలా సామాజికంగా దళితులు బలహీన వర్గాల హక్కుల పరిరక్షణే ఇలా ప్రధాన లక్ష్యంగా ధ్యేయంగా పనిచేసిన ఒక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. హర్షం వ్యక్తం చేయి నేను పెట్టించినందుకు. దానివల్ల సామాజికంగా మళ్ళీ దీనిలో ఏదైతే బీసీలలో ఏదైతుందో ఆ సామాజిక వర్గానికి జీవన్ రెడ్డి అది చేస్తుండు. అరే ఇప్పుడు నాకు ఇది అర్థం కాదు. ఇప్పుడు బండారు రజని ఏ సామాజిక వర్గమే? ఇంకో పిల్లవాడు నవీన్ అనే వారి పిల్లవాడు ఆయన అదే సామాజిక వర్గం కదా. మరి వాళ్ళ అమ్మాయి జ్యోతిని సమర్థించింది. చెందినటువంటి ఇద్దరు కౌన్సిలర్లు వానికి సమర్థించిండ్రు. నువ్వు లేని చిచ్చెందుకు పెడుతున్నావు నువ్వు? నీ సామాజిక సమీకరణ ఎందుకు తెలివి పట్టిస్తున్నావు అని చెప్పి అంటున్నా. కొద్దిగా బీసీలకు అన్యాయం చేసినవురా, ఏనన్నా కొద్ది బాగా జాగ్రత్తలు, భవిష్యత్తులో ఇటువంటి పొరపాటు చేయకు నాయన. భవిష్యత్తులో ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకో నువ్వు. గతంలో ఏదో తెలిసి పొరపాటు జరిగింది, ఏదో నా అనుభవం ఉన్నాడు ముందున్నా కాబట్టి సరి చేసిండు ఆయన. ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకోను ఆయన అని చెప్పి అంటున్నా. లేకుంటే పంచాయతీ సర్పంచ్ల ఎన్నికలు వాయిదా అయినాయి. నేను 2018 ఎన్నికలు ఎప్పుడైనాయి? అప్పుడు 6 నెలలు వాయిదా పడ్డాయి 2018లో, 19 అయినాయి. అప్పుడు ఎందుకు వచ్చింది? ఇదే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏదైతుందో పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఏదైతుందో పర్సనల్ ఇన్ఛార్జెస్కి ఇచ్చి 6 మాసాల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెట్టారు. మళ్ళీ అదే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, రేపు షెడ్యూల్ వస్తున్నది. ఇప్పుడు నువ్వు సర్పంచ్ ఎన్నికలు ఎందుకు వాయిదా వేసిందంటే నీకు తెలియదు. అప్పుడు ఎందుకు వేసిండ్రు, ఇప్పుడు ఎందుకు వేసిండ్రు నీకు తెలియదా? రేపు పార్లమెంట్ షెడ్యూల్ వెలువడబోతున్నది. రేపు పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ లోపల, ఏప్రిల్ తర్వాత ఏదైతుందో తప్పకుండా నిర్వహిస్తారు మే జూన్ లోపల. విధానం ఏదైనా కానీ మే జూన్ లోపల నీ పంచాయత్ సర్పంచాయత్ ఎన్నికలు తప్పక నిర్వహించబడతాయని చెప్పంటున్నా. ఏదైనా మాట్లాడితే సరిగా మాట్లాడాలి, లేకుంటే ఆ విప్ అది అమలు చెప్పియాలి, అది కూడా నేను అమలు చెప్పియాలా? ఈ బాగుందా అధికారం ఒత్తిడి నేను పట్టుకొస్తున్నా, నువ్వు పట్టుకొస్తున్నావా? ఒత్తిడి తెచ్చే విధంగా ఎవరు మాట్లాడుతున్నారు? నేను ఒత్తిడి తెచ్చి విప్ అమలు కాకుండా చూడాలనే ప్రయత్నం చేస్తా అని చెప్పి అనుట్ల ఉద్దేశం ఏంది? అధికారులు ఒత్తిడి తేవడంలో భాగమే కదా అది. ఆ మాట మాట్లాడే ఉద్దేశం ఏంటన్నా? విప్ అనేది అయితే దానికి నిబంధనలు ఉన్నాయి. అసలు విప్ జారీ చేయబడ్డదా? ఆయన గారు సృష్టించిన విప్ అంటే దాని విప్ జారీకి అమలుకి ఏదైతుందో దాని విధి విధానాలు ఉన్నాయి. ఆ విధి విధానాన్ని పరిశీలించాలా పరిశీలించలేదా? కలెక్టర్ గారి దగ్గర పోయి ఆ ఎన్నిక రద్దు చేయి, అది నాకు అర్థమే కాకపోయా. అసలు మనం ఏం కోరాలి, ఏం కోరగలుగుతాము, what demand you can make, ఆలోచన చేయాలి. చేయదు. కలెక్టర్ దగ్గర పోయి ఎన్నిక రద్దు చేయి, ఆమె ప్రమాణ స్వీకారం చేయం చేద్దామను. డెమోక్రటికలీ ఎలక్టెడ్ లేదు. నాకు శాసన మండలి సభ్యునే నేను, నాకు ఒక హోదా ఉన్నది, నాకు ఒక హోదా ఉన్నది అని చెప్పంటారు. శాసన మండలి సభ్యుడు నాకు ఒక హోదా ఉన్నది. ఏ అధికారితోనైనా మాట్లాడగలిగేటువంటి నాకు ఒక హక్కు ఉన్నది అంటున్నా. నా ప్రివిలేజ్ ఉన్నది శాసన మండలి సభ్యుడిగా. ఏ హక్కు లేనుడు నువ్వు ఊరేగి నన్నంట పెట్టే నాకు ఇది అర్థం కాదు. ఈ హక్కు లేకుండా ఊరేగింది నువ్వు ఊరేగినావు, నేను కాదు కదా ఊరేగింది. నాకు ఒక హోదా ఉన్నది, నాకు దేవుడు ఇచ్చిండు, మా మా సమాజం, మా నిరుద్యోగ యువత ఇచ్చిండ్రు, ఉద్యోగస్తులు ఇచ్చిండ్రు, యువకులు ఇచ్చిండ్రా. మాకు ఇంత నోరున్నోడు మాకు ఎప్పుడో మా హక్కుల గురించి మాట్లాడతా అని చెప్పని నాకు ఆ హోదా ఇవ్వడంతో బలహీన వర్గాల హక్కులను కాపాడటానికి ఏదైతుందో మళ్ళీ ఈ విధంగా నేను ముందు పోయినా. ఇవాళ శాసన మండలి సభ్యుడికి ఎంపిక కావడంతో మొత్తం రాష్ట్రంలో బలహీన వర్గాలకు లభించాల్సిన హక్కుల పరిరక్షకుడిగా చెప్పంటు నేను. ఇప్పుడు చట్టంలో మార్పు తెచ్చి ఇంకో ఇవాళ ఎన్నికలు నిర్వహించేస్తాను ఇప్పుడు. బట్ ఫర్ మీ మొత్తం రాష్ట్రంలో చెప్పంటు నేను. ఇవాళ నా శాసన మండలి ఎంపిక ఏదైతుందో నాకు నిజంగా తృప్తి ఉందని చెప్పంటాను. అంటారుగా ఏం చేసినావు నువ్వు అని చెప్పని ఇంకో బలా మరి ఇంకో గెలిపి ఇచ్చేసి లేదా మరి దాన్ని కూడా ఏమన్నారు బయట ఉన్న పక్కన పెట్టవా, నీ క్యాంపులకి వచ్చిన నువ్వు అనే సామాజిక వర్గ కూడా ఒకటేలా నీకు. మరి అదే అమ్మాయి బండ రజనీ చేస్తే ఎంత గౌరవం ఉంటుండేనే. ఆయన ఏదైతుందో ఆయన ఇవాళ రేపేదో పోతా అంటుండో ఆయన 3 నెలల కింద పోయేది ఉండే. ఎప్పుడైతే కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజీ నెర్రలు కొట్టిందో ఆనాడు ఆయన మంత్రి, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి, వాళ్ళ బావ ఆర్థిక శాఖ మంత్రి, they were in government. వీళ్ళ రాష్ట్రానికి గర్వంగా భావించేటటువంటి ఒక కాళేశ్వరం ప్రాజెక్టే ప్రధానమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతుందో నెర్రలు వాసింది, కృంగిపోయింది, నీళ్లు నిలువరింపజేసే అవకాశం లేదు, ఇలా భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది అని ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో, when it came to the notice, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయించినవే, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయించినావు కదా.